Seven eight six news channel media, your voice, our report.
Welcome to seven eight six news channel media. ఈ రోజు కసుమూరు దగ్గర వచ్చిన్నాము. ఏదైతే ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీ గంధ మహోత్సవం ఘనంగా జరుగుతుంది. లక్షల వేలాది మంది భక్తులు రాత్రి ఏదైతే స్వామివారి దగ్గర ఉండే చద్దరు కూడా రిమూవ్ చేసి తర్వాత పక్క రోజు మళ్ళీ గంధంతో ఎక్కిస్తారు భక్తుల ద్వారా. ఏదైతే లక్షల మంది వేల మంది భక్తులు కూడా ఇక్కడ వస్తున్నారు నమ్మకంగా. ఏదైతే ఆడపిల్లలకి పెళ్లి కాని వాళ్ళు కూడా పెళ్లి అయిన తర్వాత మళ్ళీ స్వామి దగ్గర వచ్చి కోరికలు నెరవేరుస్తుంటా ఉన్నారు. ఏదైతే మళ్ళీ దయ్యాలు భూతాలు ఏమున్నా కూడా ఏమున్నా కూడా ఇక్కడ షఫా అవుతది అని చెప్పి భక్తులు ఒక నమ్మకం. కొంతమంది మాతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ దర్గాలో ఎప్పుడు ఏం సొందలు ఎప్పుడు ఏంది దీని గురించి దర్గా గురించి మొత్తం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బోలో మామ, మీ పేరేంటి?
నేను సయ్యద్ బాషా, కస్మూర్ గ్రామంలో ఉన్నాను. మాజీ దర్గా హుండీ కాంట్రాక్టర్ని కూడా. ముఖ్యంగా నెల్లూరు జిల్లా వెంకటాచల మండలం కస్మూర్ గ్రామంలో శ్రీ శ్రీ హజరత్ కరీముల్లా షా ఖాదరి ఉరూఫ్ కాలేషా పీర్ మస్తాన్ వలి గారు ఈరోజు రెండు వందల నలభై ఏడవ గంధ మహోత్సవానికి ఇక్కడ ఉంటున్న ముజావర్లు అయితేనేమి, వకీళ్ళు అయితేనేమి, గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడ ఏకమై మస్తాన్ స్వామి యొక్క గంధాన్ని అతి వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంది? ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీ.
ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఇరవై ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం రోజు ఇక్కడ గంధం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ముప్పైవ తేదీ సోమవారం తహల్ ఫాతహా ఫాతహాలు జరుగుతాయి. ముప్పై ఒకటో ఒకటో తేదీ అందరికీ గంధాన్ని పంచిపెడతారు. చాలా సంతోషకరమైన విషయం. ఈనాడు రేపు ఈ యొక్క మస్తాన్ స్వామి యొక్క వారి మీద ఉన్న గలఫులు అయితేనేమి, వారి మీద ఉన్న చద్దర్లు అయితేనేమి, భక్తుల కోరిక మేరకు అవన్నీ శుభ్రం చేసి పాత గలఫులను శుభ్రం చేసి కొత్త గలఫులని ఏర్పాటు చేసేదానికి ముజావర్లు, ఫకీర్ సాహెబ్లు అందరూ కూడా కంకణం కట్టుకున్నారు. కావున ఈ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఈ దేశ నలుమూల నుంచి మస్తాన్ స్వామి భక్తులందరూ కూడా కస్మూర్ గ్రామికి విచ్చేయిస్తున్నారు. వీరికి కావాల్సిన సౌకర్యాలన్నీ వక్ఫ్ బోర్డు వారు అందుబాటులో చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నటువంటి.
అదే విధంగా పోయినసారి ఎంతమంది భక్తులు వచ్చారు? ఈసారి ఈ సంవత్సరం ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
సుమారు గత సంవత్సరం లక్ష పైన భక్తులు వచ్చారు. ఈసారి కొంచెం వరదలు వచ్చినాయి కాబట్టి వరదల ప్రభావితం వల్ల కొంత తగ్గినా లక్ష మంది తప్పకుండా మస్తాన్ స్వామి యొక్క దర్శించుకుని వారి యొక్క ఫాతిహాలు తీసుకుంటారని చెప్పేసి నా యొక్క మనసు చెప్తున్నది.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe.